హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఒక మంచి కాంబినేషన్ రెసిపీ అండి. మనకి ఇడ్లీ వడ, అలాగే పెసరట్టు ఉప్మా, నెక్స్ట్ వచ్చేసి బొరుగులు ఉప్మా అండ్ మిర్చి బజ్జీ, ఇలా ఇలా మంచి కాంబినేషను ఈరోజు మీకు అలా మంచి కాంబినేషన్ చూపించబోతున్నాను. ఇది వచ్చేసి జొన్న నూకతో నేను కారం పొంగల్ అంటుంటాం కదా, అలా కారం పొంగల్ అండ్ వచ్చేసేసి వడ, దాని కాంబినేషన్ వడ చేశానండి. చాలా అంటే చాలా బాగుంది, టేస్ట్ అద్దరిపోతుంది అనమాట. ట్రై చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే నా తరపున వచ్చిన రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా రెసిపీస్ మీకు ఎలా అనిపిస్తున్నాయి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసేద్దామో చూసేద్దాము. ముందుగా వచ్చేసేసి నేను ఇక్కడ పెసరపప్పు తీసుకున్నానండి. పెసరపప్పు వచ్చేసేసి ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాను. ఈ పెసరపప్పు వచ్చేసి క్లీన్ చేసుకుంటే సరిపోతుంది అనమాట, నానబెట్టుకునే అవసరం లేదు, క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే పెసరపప్పు అనేది తొందరగా ఉడికిపోతుంది కాబట్టి మనం ఎక్కువసేపు నానపెట్టిపోయినా కానీ ఈజీగా ఉడికిపోతుంది. ఇక్కడ నేను పెసరపప్పుని క్లీన్ చేసి తీసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసేసి జొన్న నూక తీసుకుంటున్నానని చెప్పాను కదా, జొన్న నూక వచ్చేసేసి నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నానండి. జొన్నలు కడిగి ఆరపోసిన తర్వాత బాగా ఎండిన తర్వాత మనము మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. అంటే ఆన్ ఆఫ్ ఆన్ ఆఫ్ చేసుకుంటూ రవ్వలాగా చేసుకుంటే సరిపోతుంది అనమాట. ప్రిపేర్ చేసుకోవడానికి నేను స్టవ్ మీద నేను ఇక్కడ ముందుగా కుక్కర్ గిన్నె తీసుకున్నాను. ఇందులో కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకొని ఒక 10-15 మిరియాలు, అలాగే ఒక 2 బిర్యానీ ఆకులు యాడ్ చేశాను. అలాగే పెసరపప్పు యాడ్ చేస్తున్నాను. పెసరపప్పు మనం క్లీన్ చేసుకున్నాం కదా, ఆ పెసరపప్పు యాడ్ చేసేస్తున్నాను. ఈ నెయ్యిలో బిర్యానీ ఆకు అండ్ మిరియాలు, పెసరపప్పు అనేది ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే నేను అల్లం వచ్చేసేసి చిన్న చిన్న పీసులుగా కట్ చేసేసి కచ్చాపచ్చాగా దంచి యాడ్ చేస్తున్నానండి. అల్లం యాడ్ చేసుకున్నాను, అల్లం కూడా వేసి ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసేసి నూక నేను ఇంట్లోనే పట్టుకున్నానండి, మిక్సీలోనే పట్టాను. అదేంటంటే నేను క్లిప్ యాడ్ చేద్దాం అనుకున్నాను, ముందుగా యాడ్ చేశాను, అయినా మిస్ అయిపోయింది ఆ క్లిప్ వచ్చేసేసి. ఇలా ఉండాలండి, మరీ మెత్తగా కాకుండా ఇలా ఉండాలన్నమాట నూక అనేది. ఈ నూకని యాడ్ చేసుకున్నాను. నూక యాడ్ చేసిన తర్వాత ఇది అనేది బాగా ఫ్రై కావాలన్నమాట. ఇది పెసరపప్పు, నూక అండ్ ఇదంతా బాగా ఫ్రై కావాలి. నార్మల్గా ఎక్కువగా ఏంటంటే పొంగల్, కారం పొంగల్ ఏంటంటే తమిళియన్స్ ఎక్కువగా చేస్తూ ఉంటారు. వాళ్ళు ఏంటంటే నార్మల్ ఉప్మా రవ్వతో ప్రిపేర్ చేస్తూ ఉంటారు. అది ఎలా చేయాలో కూడా మన ఛానల్లో ఉందండి, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చెక్ చేయండి. అలా రవ్వతో కంటే ఇలా ఇంకా హెల్తీ కదండి, ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. అంతేకాకుండా దీని కాంబినేషన్ వడ అయితే ఇంకా అద్దరిపోతుంది అనమాట. చట్నీ కూడా అవసరం లేదు, వడ చేసేసుకుంటే సరిపోతుంది. అంటే వడ చేసుకోలేము అనుకున్నప్పుడు ఏంటంటే చట్నీ ప్రిపేర్ చేసుకోండి. ఇదేంటంటే దగ్గు, జలుబు, జ్వరము వచ్చినప్పుడు కూడా మనకి ఈజీ డైజెషన్ అవుతుందన్నమాట, చాలా హెల్తీ కూడా. ఇక్కడ నేను 2 కప్పులు తీసుకున్నాను. ఒక కప్పు వచ్చేసేసి రవ్వ, ఒక కప్పు వచ్చేసేసి పెసరపప్పు తీసుకున్నాను కదా. దీనికి వచ్చేసేసి నేను 7-8 కప్పుల వరకు వాటర్ యాడ్ చేస్తున్నాను అనమాట. వాటర్ మనం ఇది వచ్చేసేసి కొంచెం వాటరీగా ఉంటుంది కదా, 7-8 కప్పుల వరకు వాటర్ పడుతుంది. ఇక్కడ నేను వాటర్ యాడ్ చేసేసి కొద్దిగా కల్లుప్పు, కొద్దిగా పసుపు వేసేసి కుక్కర్ మూత పెట్టేసుకున్నానండి. ఇక్కడ నేను వచ్చేసి ఒక 5 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకున్నాను అనమాట. 5 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే మనకి మెత్తగా అయిపోతుంది. ఈలోపు వడ ప్రిపేర్ చేసుకోవడానికి నేను వచ్చేసి ముందుగానే నానపెట్టుకున్నానండి. ఒక 3 అవర్స్ ముందుగానే ఇక్కడ నేను మినపప్పు నానపెట్టుకున్నాను. అది మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను. నేను ముందుగా ఈ మిక్సీ జార్లోనే రవ్వ పట్టాను. ఆ క్లిప్ అనేది ఫస్ట్ యాడ్ చేశానండి, కానీ మిస్ అయిపోయింది. ఇక్కడ నేను యాడ్ చేసుకుంటున్నాను మినపప్పు వచ్చేసి మిక్సీ జార్లో యాడ్ చేసిన తర్వాత ఇక్కడ నేను కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి. నార్మల్గా గారెలు చేసుకునే పని అయితే మాత్రము వాటర్ యాడ్ చేసుకోవద్దు. ఇక్కడ మనం వడలు చేసుకుంటున్నాం కాబట్టి వాటర్ యాడ్ చేస్తున్నాము. వాటర్ యాడ్ చేయకపోతే మనకి స్మూత్గా రాదు పిండి, మనకి వడలు అనేవి పర్ఫెక్ట్గా రావన్నమాట. ఇలా స్మూత్గా ఉండాలి పిండి అనేది, మెత్తగా ఉంటే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా పట్టేసేసుకొని ఇంకా గిన్నెలోకి సపరేట్ గిన్నెలోకి తీసేసుకోవాలి పిండి మొత్తము. చాలా ఈజీ ప్రాసెస్ అండి ఈ వీడియోలో చూపించే రెసిపీ. అంటే కొంచెం లెంతీగా ఉందంటే పిన్ టు పిన్ మీకు అర్థం కావాలని ప్రతిదీ పెట్టాను, అందుకని కొంచెం లెంతీ అయిపోయింది వీడియో. నేను ఈ విధంగా మినపప్పు మొత్తం గ్రైండ్ చేసి తీసుకున్నాను అనమాట. ఇలా మెత్తగా ఉండాలి. ఇందులోకి కొద్దిగా సాల్ట్ యాడ్ చేస్తున్నాను, అలాగే కొద్దిగా జీలకర్ర యాడ్ చేసుకుంటున్నాను. మనకు కావాలనుకుంటే అల్లము చిన్న చిన్న పీసులుగా కట్ చేసి యాడ్ చేసుకోవచ్చు. అల్లము, ఆనియన్ మనకు నచ్చింది యాడ్ చేసుకోవచ్చు. కానీ ఇక్కడ మనం కాంబినేషన్గా తీసుకుంటున్నానని చెప్పేసి నేను ఏమీ యాడ్ చేయలేదండి. ఓన్లీ కొద్దిగా సాల్ట్ అండ్ జీలకర్ర యాడ్ చేసేసి బాగా కలిపేసుకుంటున్నాను. ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటే మనకి వడలు అనేది సోడా వేయకపోయినా కానీ స్పంజీగా బాగా క్రిస్పీగా వస్తాయన్నమాట. ఈ విధంగా కలుపుకునే విధానాన్ని బట్టి కూడా ఒక్కొక్కసారి మనకి రెసిపీ మారుతూ ఉంటుంది. ఇది వడలనే కాదు, బోండా కానీ దోశ, ఇడ్లీ మనం ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా వస్తాయి అన్నమాట. ఇడ్లీ కూడా బాగా స్పంజీగా రావాలంటే బాగా ఎక్కువగా బీట్ చేస్తే ఏంటంటే బాగా స్పంజీగా మెత్తగా మన దూదిలాగానే ఉంటుంది, అంత మెత్తగా వస్తుంది. మెయిన్ ఏంటంటే ఎప్పుడైనా సరే వడలకి గారెలకి చాలా డిఫరెంట్ ఉందండి. గారెలు ప్రిపేర్ చేసుకునేటప్పుడు నార్మల్గా పట్టిన పిండి పట్టినట్టు వేసినా సరిపోతుంది, కానీ వడలు ప్రిపేర్ చేసేటప్పుడు మాత్రం పిండి బాగా బీట్ చేస్తూ కలుపుకోవాలన్నమాట. ఇక్కడ నేను పిండి మొత్తం కలిపేసేసుకున్నాను. ఇక్కడ నేను ముందుగా పక్కకు పెట్టుకుంటున్నాను. డీప్ ఫ్రై చేసేసుకుందాం ఈ వడలకి. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ మీద కళాయి పెట్టుకుని ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇక్కడ ముందుగా ఏంటంటే వాటర్లో డిప్ చేసుకోవాలండి. చెయ్యి వాటర్లో తడుపుకుంటేనే మనకి వడలు అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. అంతేకాకుండా ఒకే చేతితో వేసేసుకోవచ్చు. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, వాటర్లో డిప్ చేసిన తర్వాత ఇలా రౌండ్గా చేసుకొని ఈ విధంగా స్లోగా వదిలేయాలన్నమాట. ఆయిల్లోకి వదిలేసేటప్పుడు జాగ్రత్తగా వదిలేయాలండి, లేకపోతే ఆయిల్ అనేది చేతి మీద పడుతుంది. అంతేకాకుండా చేతికి అనేది కొంచెం లైట్గా వాటర్ కంపల్సరీ అప్లై చేసుకొని మనకు వడ వదిలితే ఏంటంటే ఈజీగా ఆయిల్లోకి అనేది వడ దిగుతుందన్నమాట, ఈజీగా వచ్చేస్తుంది. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి ఇంకొకసారి. అలా అయితే మనకి పిండి కూడా చేతికి అతుక్కోకుండా ఆయిల్లోకి అనేది ఈజీగా వేసేసుకోవచ్చు. ఇక్కడ నాకు ఆయిల్ అనేది హీట్ ఎక్కిందండి, వడలు వేసేసుకుంటున్నాను. చాలా ఈజీగా వేసేసుకోవచ్చు అండి. అలాగే ఒక చిన్న టిప్ చెప్తానండి. మనం ఇలా ఆయిల్ డీప్ ఫ్రై చేసేటప్పుడు కానీ లేదా ఎప్పుడైనా సరే చేయి కాలినప్పుడు కానీ బర్నలు నెయ్యి ఇలా పూస్తూ ఉంటాం కదా, అలా కాకుండా మీకు వెంటనే రిలీఫ్ ఉండాలంటే ఏం చేయండి అంటే, మనం ఇంట్లో ఎప్పుడు వాడే గోధుమ పిండి ఉంటుంది కదా, ఆ గోధుమ పిండిని కొంచెం వాటర్ వేసి పేస్ట్ లాగా చేసుకొని కాలిన చోట అప్లై చేయండి. మంట ఉండదు, ప్లస్ మనకి అలానే నల్లగా మార్కులాగా పడిపోతుంటాయి కదా, అవి అనేది ఉండకుండా మనకి క్లీన్గా ఉంటుంది. మనం బర్నలు పూసినా కానీ అప్పుడప్పుడు ఏంటంటే నల్లగా మచ్చల్లాగా పడిపోతూ ఉంటుంది, ఇలా ఉబ్బిపోతూ ఉంటుంది, అలా కాకుండా ఉంటుందన్నమాట. ఇది మాత్రం ఒక మంచి చిట్కా అండి. ఎక్కడైనా సరే మామూలుగా ఏదైనా రెసిపీస్ చేసేటప్పుడు కానీ లేదా స్టవ్ దగ్గర ఉన్నప్పుడు ఏదైనా కాలిందనుకోండి చెయ్యి, వెంటనే గోధుమ పిండిలో కొద్దిగా వాటర్ అప్లై చేసేసి అప్లై చేసుకోండి, మంచి రిలీఫ్ ఉంటుందన్నమాట. ఇక్కడ నాకు వచ్చేసేసి మొత్తం వేసేసుకొని డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. రెండు వైపులా తిప్పుకొని డీప్ ఫ్రై చేసుకున్నాను. ఇక్కడ నాకు డీప్ ఫ్రై అయిపోయాయండి. ఆయిల్లోంచి తీసేసుకుంటున్నాను వడలు. చాలామంది ఏంటంటే గారెలు అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటాం కానీ వడలు చాలా కష్టం బాబోయ్ అంటుంటారు. కానీ వడలు అనేది చాలా ఈజీ ప్రాసెస్ అండి. కాకపోతే చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతే సరిపోతుంది. పిండి పట్టేటప్పుడు లూజ్గా పట్టుకోవాలి, మనం వాటర్లోకి వదిలేటప్పుడు కూడా జాగ్రత్తగా వదులుకోవాలన్నమాట. అది మెయిన్ చిన్న చిన్న టిప్స్ పాటిస్తే సరిపోతుంది. ఈలోపు నాకు ఉడికిపోయిందండి. నేను విజిల్ కూడా తీసేసాను. ఇలా మెత్తగా ఉడికిపోయిందనమాట మొత్తం. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మొత్తం మెత్తగా ఉడికిపోయింది. మెయిన్ ఏంటంటే మనం పెసరపప్పు ఎంత క్వాంటిటీ తీసుకుంటామో అంతే క్వాంటిటీ రవ్వ తీసుకోవాలి. ఇక్కడ నేను రవ్వతో ప్రిపేర్ చేశాను కదా, ఇప్పుడు జొన్న రవ్వతో చేశాను. సేమ్ ఇదే ప్రాసెస్లో అరికలు ఇవి ఉంటుంటాయి కదా, అరికలు కానీ లేదా సామలు, అంటు కొర్రలు కానీ కొర్రలు కానీ వీటితో కూడా చేసుకోవచ్చు అనమాట. సేమ్ ఇదే ప్రాసెస్. ఒక కప్పు పెసరపప్పు కంపల్సరీ తీసుకుంటే మనకి ఈజీ డైజెషన్ అవుతుంది అండ్ హెల్దీ కూడా. ఇవి మొత్తం కలిపేసుకుంటున్నానండి. కొంచెం ఉండలు ఉండలుగా ఉంది. రవ్వ వేసేసాను కదా, వేసేసి ఎమ్మటే కుక్కర్ మూత పెట్టేశాను కదా, కొంచెం లైట్గా ఉండలు ఉండేసరికి మొత్తం కలిపేసుకున్నాను, బాగా కలిసేలాగా కలిపేసుకుంటున్నాను అనమాట. మొత్తం కలిపేసేసిన తర్వాత నేనేంటంటే కొంచెం లూజ్గా చేసుకున్నాను, గట్టిగా అయితే నాకు నచ్చదని చెప్పేసి కొంచెం లూజ్గా చేశాను. ఈ రెసిపీ వచ్చేసి కొద్దిగా లూజ్గానే చేసుకోండి, ఎందుకంటే మనం పెసరపప్పు యాడ్ చేసాం కాబట్టి కొంచెం టైం అయిన తర్వాత పెసరపప్పు అనేది కొద్దిగా గట్టిగా అయిపోతుంది. అందుకని చెప్పేసి కొంచెం లూజ్గా ఉండేట్టు చూసుకోండి. వడలు డీప్ ఫ్రై చేసాం కదా, సేమ్ అదే కళాయిలో నేను కొద్దిగా నూనె చేసుకొని కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకున్నాను తాలింపులోకి. అలాగే పచ్చిమిర్చి అనేది కొంచెం స్పైసీనెస్ కోసము కొంచెం ఎక్కువగానే పచ్చిమిర్చి పీసెస్ యాడ్ చేశాను అనమాట. ఎప్పుడైనా సరే పచ్చిమిర్చి అనేది తాలింపులో ఫస్ట్ యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి యాడ్ చేయాలనుకుంటే ఫస్ట్ యాడ్ చేయండి. అవి ఫ్రై అయితే ఏంటంటే మనం తినేటప్పుడు కారం అనిపించదు, ఈజీగా తినేస్తాం అనమాట. నార్మల్ కరివేపాకు ఇవి ఎలా తీసుకుంటామో అలానే ఈజీగా తీసేసుకుంటాము. అలాగే ఇందులోకి నేను జీడిపప్పు యాడ్ చేశాను. అలాగే తాలింపు గింజలు కూడా యాడ్ చేసుకుంటున్నాను ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు. తాలింపు గింజలు కొంచెం ఎక్కువగా ఉంటే బాగుంటుందని చెప్పేసి కొంచెం ఎక్కువగానే యాడ్ చేశాను. ఇవి ఫ్రై కావాలి. ఫ్రై అయిన తర్వాత తాలింపులోకి మనం ముందుగా ఉడికించుకున్నది యాడ్ చేసుకోవడమే. చాలా ఈజీ ప్రాసెస్ అండి అండ్ హెల్దీ కూడా.
అండ్ తాలింపులో కూడా నేను అల్లం యాడ్ చేశాను. ఇక్కడ అల్లం క్వాంటిటీ అనేది మీరు అబ్జర్వ్ చేశారో లేదో కొంచెం ఎక్కువగానే యాడ్ చేశాను. అల్లం అనేది హెల్త్కి చాలా మంచిదండి, ఈ సీజన్లో ఇంకా మంచిదన్నమాట. అందుకనే కొంచెం అల్లం ఎక్కువగా తీసుకోవడానికి ట్రై చేయండి. ఇందులో నేను కొద్దిగా కరివేపాకు, అలాగే కొద్దిగా పసుపు అండ్ ఇంగువ యాడ్ చేశాను. అలాగే మన ఛానల్లో వచ్చేసి అల్లం మురబ్బా ఉందండి, చాలా ఈజీ ప్రాసెస్ చూపించాను. ఎవరైనా చూడని వాళ్ళంటే ఒకసారి చెక్ చేయండి. దగ్గు, జ్వరము అలాంటివి వచ్చినప్పుడు అది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక్కడ నేను నాకు మొత్తం ఫ్రై అయిపోయిందండి తాలింపు. ముందుగా ఉడికించుకున్నాం కదా, అది యాడ్ చేసుకుంటున్నాను. నార్మల్గా ఎక్కువగా ఏంటంటే బియ్యంతో కానీ లేదా ఉప్మా రవ్వతో కానీ ఇలా ప్రిపేర్ చేస్తూ ఉంటారు. అలా కాకుండా ఇలా జొన్న రవ్వతో కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇక్కడ నేను తెల్ల జొన్నలు తీసుకున్నానండి. పచ్చ జొన్నలతో కూడా సేమ్ ఇట్లానే చేసుకోవచ్చు, జొన్నలతో కానీ సొద్దలతో కానీ. కానీ పిండి అయ్యేంత వరకు మిక్సీ పట్టకూడదు. ఒకసారి మిక్సీ ఆన్ చేసామంటే ఆన్ ఆఫ్ ఆన్ ఆఫ్ చేసుకుంటూ పట్టుకుంటే మనకి రవ్వ పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇంకోసారి చూపిస్తానండి జొన్న రవ్వ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలనేది. ఇక్కడ నాకు రెడీ అయిపోయిందండి. ఒక 2 మినిట్స్ అలా ఉంచేసుకుంటే సరిపోతుంది. లాస్ట్లో మనకు కావాలనుకుంటే కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసేసుకోవచ్చు అనమాట. వడలు ప్లస్ జొన్న పొంగల్ రెండు రెడీ అయిపోయాయి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ట్రై చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. జొన్నలు అనేది హెల్త్కి చాలా మంచిది, అంతేకాకుండా వెయిట్ లాస్లో కూడా చాలా బాగా ఉపయోగపడతాయి. ట్రై చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you very much watching.